ఏంటి, నువ్వు లవ్ చేసావా?
అవును మమ్మీ.
ఈ విషయం మీ నాన్నకు తెలిస్తే ఇంకేమైనా ఉందా?
ప్లీజ్ మమ్మీ, నువ్వే ఎలాగైనా డాడీని ఒప్పించాలి. ప్లీజ్ మమ్మీ, ఎలాగైనా ఒప్పించు మమ్మీ.
సరే, మీ నాన్నకు చెప్పి చూస్తాను, సరేనా?
Mummy please mummy.
ఏవండి,
ఏంటి యశోదా?
మన అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమిస్తుందంటండి.
ఎవడాడు?
అది హైదరాబాద్లో రవివర్మ కొడుకంట. సాఫ్ట్వేర్కి సంబంధించి కంపెనీలున్నాయంట. వాళ్ళ అబ్బాయి నీరజ్ అండి. బెంగళూరులో మన అమ్మాయి ఇష్టపడిందంటండి. ఎలాగైనా వాళ్ళ ప్రేమను ఒప్పుకోమని మన అమ్మాయి అడుగుతుందండి. ప్లీజ్ అండి.
లహరి,
మమ్మీ, నీతో నేను ఒక విషయం చెప్పాలి.
ఏంట్రా చెప్పు.
మమ్మీ, నేను బెంగళూరులో ఒక వ్యక్తిని ఇష్టపడ్డాను. తను సాఫ్ట్వేర్ ఇంజనీర్.
బెంగళూరుకెళ్ళి చేసిన పని ఇదా? చదువుకోమని పంపిస్తే వాడేమన్నా ప్రేమాదోమని నా పరువు తీస్తావా? ఏంటి నువ్వు చేసిన పని? అసలు నీకు బుద్ధుందా? ఎవడాడు? మన ముందు నిల్చోడానికి కూడా అర్హత లేదు వానికి. వాడి కొడుకు నువ్వు ప్రేమిస్తావా? ఆ నా కొడుకుని ఇప్పుడే నరికేస్తా చూడు.
ప్లీజ్ డాడీ, తననేం చేయొద్దు. ప్లీజ్ డాడీ, నన్ను క్షమించండి. మీకు దండం పెడతాను.
నీ చెప్పినట్టు వింటావా?
వింటాను, మీరు చెప్పినట్టే వింటాను.
సరే వెళ్ళు, రూమ్లోకి వెళ్ళు.
లహరి.